ఓం శ్రీ వారాహిదేవ్యై మాత్రే నమః. ఓం శ్రీ varahidevi మాత్రే నమః. ఓం శ్రీ varahidevi మాత్రే నమః. హాయ్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. ఇవి varahidevi పూజ చేసుకున్నానండి. సండే వ్లాగ్ ఇది.
ఆషాఢ మాసం వచ్చిందంటే ఇంకా పూజలు, వ్రతాలు, నోములు అన్నీ ఇంకా లైన్గా వస్తాయి కదండి. ఇంక ఇది 2 రోజులు వీడియో.
చవితి రోజు ఆదివారం పూజ చేసుకున్నానండి అమ్మకి, వారాహిదేవికి. నవరాత్రులు కదా, varahidevi నవరాత్రులు. నేను 9 రోజులు పూజ చేయలేదండి. ఇంకా అమ్మకి పంచమి రోజు ఇష్టం కదా అని ఎప్పుడు పంచమి రోజు పూజ చేసుకునేదాన్ని. ఇంకా ఈసారి 3 రోజులు చేసుకుందామని చవితి రోజు స్టార్ట్ చేశాను. ఆదివారం చవితి కదా.
ఓం నమో వారాహి శ్రీమాత్రే నమః.
ఇంకా ఇది సోమవారం అండి, నెక్స్ట్ రోజు పంచమి కదా.
varahidevi నవరాత్రులు కదండి.
అమ్మకి ఎంతో ఇష్టమైన తిథి పంచమి తిథి.
ఈరోజు పంచమి కదా. ఎప్పుడు పంచమి రోజు పూజ చేసుకుంటాను.
ఇంకా పంచమి రోజు పూజ చేసుకుందామని
ముందు రోజే ఇల్లు అది మాపింగ్ పెట్టుకున్నానండి.
నవరాత్రులు 9 రోజులు
ఇంక దేవుడి సామాన్లు క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఆషాఢ మాసం నుంచి అన్ని పండుగలేనండి.
ఒక పంచమి రోజు పూజ చేసుకుంటాను. అలాగే నిన్న కూడా పూజ చేసుకున్నానండి, చూపిస్తాను.
చాలా విశేషమైన నెలలు ఇక్కడి నుంచి. ఇంకా
ఇగో నిమ్మకాయల దండ అది వేద్దామని అమ్మవారికి పంచమి రోజు ఎప్పుడు నిమ్మకాయల దండ వేస్తానండి.
పంచమి రోజు నిమ్మకాయలు దండ వేస్తాను కదా, పెట్టుకున్నాను. అలాగే పూలు, ఇట్లు, ఆకులు, గులాబీ మంచిది.
ఇంకా చెట్టు పువ్వులు అయితే తెచ్చాను, మారేడు దళం అదిను, ఇంకా తమలపాకులు అవి, గులాబీలు. ఎరుపు వర్ణం అమ్మకి ఇష్టం కదా అంటే గులాబీ పూలు అయితే అమ్మంటే మా వారు తెచ్చారండి.
ఎరుపు వర్ణం ఇష్టం కదా,
నిన్న ముందు రోజు తెచ్చుకున్నాను తమలపాకులు, గులాబీలు.
అలాగే గులాబీ పూలు
ఇంకా అమ్మకి అన్ని పూజకి రెడీ చేస్తున్నానండి.
పానకం చేద్దామని.
ఇంకా పానకం చేద్దామని మట్టి పాత్ర తీశాను. అమ్మకి మట్టి నుంచి వచ్చే ఏ వస్తువైనా ఇష్టం కదా. కంద దుంపలు, తర్వాత చిలకడ దుంపలు, చెనక్కాయలు, అమ్మకి ఇష్టమైనవన్నీ ఇంకా పెట్టి పూజ చేసుకుంటే మంచిదండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పానకం, ఇంకా అలాగే వడపప్పు, అలాగే నైవేద్యాలు అవి ఏదైనా పాయసం, పరమాన్నం చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. పంచమి తిథి అమ్మవారికి ఇష్టం కదా, చాలా బాగుంటుందండి పూజ చేసుకుంటే. ఇంక నేను వారాహి ఫోటో అయితే నాకు లేదండి, వారాహి అమ్మది ఫోటో అయితే లేదు. నేను లక్ష్మీమాత ఫోటో ఉంది కదా, అదే ఎప్పుడు వారాహి అమ్మగా భావించుకొని పూజ చేసుకుంటానండి. ఇంకా ఇంకా దీపం మట్టి ప్రమిదిలో దీపం పెడతాను, ఆ దీపంలోనే కొలుచుకుంటాను అమ్మవారిని. ఇంకా పూజకన్నీ అలంకరించుకున్నానండి. అలంకరించుకొని పూజ చేసుకున్నాను. పూజ చేసి ఇంకా అలాగే గుడికి కూడా వెళ్ళానండి. సోమవారం కదా ఈరోజు, ఇంకా అలాగే స్కంద పంచమి కదా ఈరోజు, చాలా మంచిది. ఇంకా శివాలయంకి వెళ్ళానండి. వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఇవి ఉంటాయి కదా సర్పాలు, ఇంకా వాటికైతే పూజ చేసుకున్నా, దండం పెట్టుకున్నాను. ఇంకా అక్కడ వీడియో తీయలేదండి గుడి దగ్గర. పూజ అయితే ఇలా చేసుకున్నాను. అందరికీ అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పంచమి రోజు ఎప్పుడు పూజ చేసుకుండేదాన్ని, ఈసారి 3 రోజులు చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా రేపు మంగళవారం కూడా పూజ చేసుకుంటాను. 3 రోజులు అవుతాయి కదా, ఇంకా అలా పూజ చేసుకుందామని అనిపించింది. చాలా చల్లని తల్లి అండి. అమ్మని నామస్మరణతోనే అమ్మ చాలా పొంగిపోతుంది. చాలా ఎంతో శక్తివంతమైన తల్లి. మనకి పూజ చేసుకొని ఆ నామం తలిస్తే చాలండి.
చాలా హాయిగా, మనసుకి ఎంతో ప్రశాంతంగా, చాలా ధైర్యంగా ఉంటుందండి. మనకి ఏ కష్టం ఉన్నా, ఏ బాధ ఉన్నా అమ్మ నామస్మరణ తలుచుకొని అమ్మతో చెప్పుకుంటే చాలండి. ఆ బాధని ఎలా మాయం చేస్తుందో తెలీదు అమ్మ దయ అంతా. ఇంకా నాకు అది అనుభూతి అండి. నాకు ఎన్నో అనుభవాలు అయ్యాయి అమ్మని స్మరించుకోవడం వల్లే. ఇలాగ ఒక్క పంచమి రోజే పూజ చేసుకోవడం వల్లే అమ్మ ఎంతో దయతో నా కష్టాలను ఆలకించి నాకెంతో సాయపడిందండి. నాకు అదే నమ్మకం.
అనుభవం అండి. నాకు ఎన్నో మంచి పనులు జరిగాయి. ఇలాగ ఇది 5వ సంవత్సరం అండి అమ్మని ఇలాగ ఆరాధించుకోవడం. ఫోటో అయితే పెట్టుకోలేదండి. మాకు పూజా రూము చాలా చిన్నది, అయినా నాకు చాలా ఇష్టము. చిన్న పూజా రూమ్ కదా, ఇంకా అమ్మని ఇప్పుడు ఫోటో పెట్టి పూజ చేసుకోలేదు. దీపం పెట్టి అలా పంచహారతి ఇచ్చానండి. చాలా మనసుకి ప్రశాంతంగా హాయిగా అనిపించింది పంచహారతి ఇవ్వడం. అమ్మకి పంచమి తిథి, పంచమి పంచహారతి అన్న చాలా ఇష్టం కదా. ఎప్పుడూ ఈ 5 సంవత్సరాలు బట్టి చేసుకుంటున్నానండి. చాలా బాగుంది. ఇంకా అలాగే అనుకోకుండా కాశీకి కూడా వెళ్ళాము 2023లో. వారాహి తల్లి చాలా బాగా దర్శనం అయింది. ఇంకా శ్రీరంగం నుంచి తెచ్చిన పసుపు కొమ్ములు అయితే అమ్మవారికి 2 పసుపు కొమ్ములు పెట్టానండి. అప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళాం కదా, శ్రీరంగం వెళ్ళినప్పుడు పసుపు తెచ్చుకున్నాను అక్కడి నుంచి.
శ్రీమాత్రే నమః.
ఇంకా ఆ పసుపు కొమ్ములు అయితే 2 అమ్మవారికి పెట్టాను.
అందరికీ వారాహి నవరాత్రులు ఐదో రోజు పంచమి ఇది సోమవారంతో కలిసి వచ్చింది.
పెట్టి ఇలా దండం పెట్టుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది.
మీ అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఐదో రోజు దేవీ నవరాత్రులు 9 రోజులు మేము చేసుకునేది.
మీకు ఈ వీడియో ఎలాగనిపించిందో ఒక కామెంట్ చేయండి. ఒక కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
పంచమి రోజు మటుకు కంపల్సరీ ఎప్పుడు పూజ చేసుకుంటాం.
వీడియో లైక్ చేయండి.
ఐదో రోజు చాలా ఇష్టం కూడా అమ్మకి.
వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you అండి.
ఇలా పూజ చేసుకున్నాను.
అమ్మ వారాహి అమ్మ ఆశీస్సులు మనందరిపై ఉండాలని ఈ పంచమి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
పంచమి
పంచహారతి ఇచ్చి అలాగే 9 నిమ్మకాయలు అమ్మకి దండగా కుట్టి వేశానండి. దానిమ్మ గింజలు, వడపప్పు బెల్లం, అలాగే పానకం, చిలకడ దుంపలు, తర్వాత చెనక్కాయలు ఇలా నైవేద్యం పెట్టుకొని అమ్మకి తాంబూలం ఇచ్చి ఇలా పూజ చేసుకున్నాను.
ఇష్టమైన చిలకడ
వీడియో నచ్చితే.
వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.